పేరండి పేరు?
బుచ్చిరెడ్డి.
ఆయన పేరు పిచ్చపత, నా పేరు పిచ్చపత.
ఎంత పింఛన్ తెచ్చుకుంటున్నావా?
ఆడెందుకు ఇస్తుండు? ఎవడు ఇస్తలేడు.
పింఛన్కి అప్లికేషన్ పెట్టుకున్నావా?
పెట్టుకున్నా ఇప్పుడు 10 ఏళ్ళ 15 ఏళ్ళు అవుతుంది పేట వాటి మొఖం చూసి బొట్టు పెడుతున్నారు.
ఏమంటారు మరి?
మరి లోకం పెడుతుందో ఆడు పెడుతుందో తెలియదు. మరి ఇస్తలేరు, ఇయ్యలే
ఏమంటారు మరి అధికారులు?
పార్టీల గురించి కొంతమంది మాకన్నా చిన్నోళ్ళకి వచ్చింది.
ఇయ్యలే. 50 ఏళ్ళలోకి వచ్చినాయి మాకన్నా చిన్న వాళ్ళకు. ఏం బతుకుతుంది?
నీకు ఎంత ఉంటుంది వయసు?
70 ఉంటా.
70 కూడా ఇవ్వట్లేరా?
ఏలే
అబద్ధాలు ఆడితే ఎట్లనే?
అవ్వదా ఏజ్ కావద్దా?
ఇప్పుడు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇస్తా అని నువ్వేమో 70 సంవత్సరాలకి ఇవ్వట్లేరు అంటే మరి నీదే అబద్ధం వాళ్ళది అబద్ధం అర్థం కావట్లేగా.
నువ్వు పోయి నాటుకోరాదు, అలా చూసు
లంచం కూడా ఇచ్చిన చేసుకురారే, అట్లా కూడా చేసుకురాలే.
కడుపు అన్నాడు
అయినా కూడా కావట్లేదా?
అట్లే
ఇప్పుడు ఇంట్లో పెద్దమ్మ ఉందా?
లేదు.
చచ్చిపోయింది మొన్ననే.
అయ్యో, ఈ మంచిగా ఆడోళ్ళు ఏడన్నా ఊర్లలో పోవాలంటే బస్సులు ప్రయాణం ఫ్రీ పెట్టిండుగా.
పిరిపైతే వాళ్ళ పెడుతుండే, ఇవతల ఇవతల కొట్టుకుంటుండు. ఆడేముంది ఇడిచిపెడుతుండ ఏమన్నా
మనకి ఎక్కువ వేస్తున్నాను ఆడలకు తిరిగి
మానెత్తే కొట్టి పెట్టుకుంటున్నాడు. ఇస్తున్నాడు.
సగమాన పెట్టక
ఇండియాదులు 100 రూపాయలు పోవాలంటే 20 రూపాయలు ఉండే, ఇప్పుడు 50 తీసుకుంటూ కొడుకులు. మరి మొగలు చూసి ఏమైనా అవసరానికి పోవాలంటే 20 రూపాయలు ఉండే 100 రూపాయలకు, 50 తీసుకుంటారు ఇప్పుడు.
రాక ఎల్లక్క పెద్దక్క పోదా రాని పట్నం పోయి చూసి
ఇప్పుడు కరెంటు 200 యూనిట్లు కరెంటు వస్తుందా ఉచితంగా?
ఏమో వస్తానికి వస్తూనే ఉందట, మాకు ఏమొస్తలేదు.
ఏమైనా భూమి ఉందా నీకు?
ఉండదు 3 ఎకరాలు.
రైతు బంధు పడుతుందా?
ఏమో ఏం పడుతుంది ఏమో పల్లె ఈ తబ్బల్లే
అర్థలేదు అర్థలేదు.
రుణమాఫీ చేసినట్టుగా 2 లక్షలు 2 లక్షలు రుణమాఫీ అయిందా?
తిన్నోళ్ళకైతే మాకేం అవసరం మరి, మేము తెచ్చుకోలే.
మీరేం తెచ్చుకోలే అప్పు? తెచ్చుకుంటే మంచిగా 2 లక్షలు రుణమాఫీ అవుగా.
చేసిన చేస్తుండే, చేసినవానికి వేస్తూనే ఉండు.
అట్లా గలీజ్ మాటలు తిడితే ఎట్లనే పెద్ద మనిషి?
మరి ఇంకా
KCR బాగుండేనా పాలన, రేవంత్ రెడ్డిది పాలన బాగుందా?
ఆడు KCR చేసిండు ఇది రైతు బంధు ఆయన చేసిన అడిగిన
KCR చేసిందే ఇదంతా మంచిగా చేసింది.
రాళ్ళకు రప్పలకు అందరికి అన్నిటికీ కట్టించాడు.
చేసిన దానికంటే ఒక్కడు బేకారు చేసాడు.
ఇప్పుడు ఏమైనా చేసినట్టుగా కబ్జా మీద ఉన్న చేసినట్టుగా కట్టిస్తుండు.
పంట దానికి కొంత రాళ్ళ బోలకి వేస్తారు, కొంత లాస్ అయ్యిండు ఆయన.
నీళ్ళు వస్తున్నాయా మీకల్లి?
ఇది ఎక్కడ పోవడానికి?
నీళ్ళు నీళ్ళు.
నీళ్ళు పాలు.
అమ్మా ఏం పేరు?
నా పేరు జంగమ్మ.
బాగున్నా?
బాగున్నా.
మంచిగా ప్రయాణాలు పోతున్నావా బస్సులా?
ఏం ప్రయాణాలు ఆడ ఎక్కించుకుంటలేరు, బస్సులు ఈడ ఆపుతలేరు.
ఎందుకు పెడితే ఆపుతానే ఉండే, ఆపరా?
ఏ ఆపడు, నడి నడి రోడ్డు పక్కకు పోయి పోతారు.
ఓరి ఎందుకు అట్లా?
ఎందుకంటే ఏం చేయమంటావు, అట్లా వచ్చింది వాళ్ళకి.
మరి అడగట్లే కండక్టర్ డ్రైవర్?
ఇంకేం అడుగుతాం, నీ ఇష్టం ఉంటే ఎక్కు లేకపోతే లేదు అంటారు. అంతే కాదు.
సీఎం రేవంత్ రెడ్డి మీకోసమే పెట్టే.
మా కోసం ఏమిటికి మేము బూర్లు విక్కుని షార్లు కాసుకోవాలి.
ఓర్ని ఇట మాడుతున్నాయి నాకు నువ్వు ఒకసారి.
నిజమే. ఇక్కడ ఎన్టీఆర్ పోయి కూరగాయలు తెచ్చుకుంటా నేను, ఆడ బస్సు ఆపడు. వీళ్ళు ఎక్కుదామంటే బస్సు ఆపడు. ఉట్టప్పుడు అంటే పోదాని ఇంకా ఒకటి పోతాయి.
ఇక నువ్వు చెప్తుంటే నాకు ఎడం చేత కుడి చేత గుంజుకున్నట్టే ఉందిగా.
ఇంకేం ఏం గుంజుకున్నట్టుంది నాయన, ఇది ఉన్నదే గది అంతే.
మరి 200 యూనిట్లు ఫ్రీగా వస్తుందా కరెంటు?
వస్తుంది,
మంచిది, సంతోషమే. ఇక ఇంకేంది
అదైతే వస్తుంది. కానీ ఇవి అయితే ఇవన్నీ కొయ్యబెట్టిండు. ఇంకేమున్నాయి?
ఇంకేంది మరి? ఇప్పుడు KCR నుండి బతుకమ్మ చీరలు వచ్చి, సీఎం రేవంత్ రెడ్డి ఇందిరమ్మ చీర పట్టు చీరలు వచ్చినట్ట మంచిగా.
ఎవరు ఏ చీరలు అయ్యి అన్నీ గయ్యే చీరలు.
పట్టు చీరలు తెచ్చుకున్నావా? అంతేనా? అబద్ధాలు ఆడద్దు.
అబద్ధాలు ఎందుకు, నిజమే చెప్తున్నాం.
మరి ఎట్లుంది ఇప్పుడు? KCR ఉన్నప్పుడు వ్యాపారాలు మంచిగా సాగినాయా? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక వ్యాపారాలు మంచిగా సాగుతున్నాయా?
నేనైనా ఏ లేదు, నెత్తి చేతులు పెట్టుకొని కూర్చున్నా.
ఎందుకట్లా?
ఎందుకంటే ఏం చెప్పా, ఇక ఇదే నెత్తి నేనేమైనా వ్యాపారం చేసా.
ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నా అంటుండు రేషన్ కార్డు మీద, తెచ్చుకుంటున్నావా? మంచిగా మంచిదేగా ఇంటికి సన్న బియ్యం అంటే.
ఏమిటి సగం నూకలు, సగం బియ్యం, సగం పిల్ల,
ఏదన్నా నువ్వు అట్లా మాట్లాడుతుంది దాకా
ఏందంటే గంతే.
ఎవరైనా చెప్పిరా టీవీ వాళ్ళు వచ్చి ఇట్లా మాట్లాడమని?
నాకు ఎవ్వరు చెప్పలే, నేను చెప్పే ముచ్చటని నిజమే నిజమే చెప్తున్నా.
నిజాలు చెప్పాలి అంతే. మరి ఎవరికన్నా ఇప్పుడు ఓటేసినప్పుడు పైసలు తీసుకొని ఓటేస్తారా మీరు, మనిషిని చూసి ఓటేస్తారా?
మనిషిని చూసేస్తాం.
అంతేనా? ఎవరైనా పైసలు ఇస్తా నాకేమనంటే వేస్తావా? ఎందుకో పైసలు వస్తాయి కానీ మంచిగా, అంతేనా?
మాకు ఇంటికి రారు ఎవ్వరు,
పైసలు తీసుకో అయితే.
రారు, తీసుకుంటాం కానీ రారు కూడా ఇస్తామని లేరు.
ఇచ్చేటోళ్ళు లేరు, ఇస్తే మాత్రం తీసుకుంటావు అయితే. మరి ఓటుకి పైసలు తీసుకుంటే తప్పు కదా.
ఇస్తారు, మరి రారుగా మా ఇంటికి, ఇష్టమే రారు.
అంతేనా? మళ్ళా కూడా నేను 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటా అంటుండు రేవంత్ రెడ్డి.
ఏమో కాదు, నా ఒక్కదాని చేతులు ఉంటుందా నాయన?
నీ మనసుకు చెప్పింది చెప్పరా, KCR వస్తాడా రేవంత్ రెడ్డి వస్తాడా?
ప్రపంచం చేతులు ఉంటుంది, నా ఒక్కదానికి ఏముంటుంది? ఇక వాళ్ళకొని ఇచ్చిన వాళ్ళకి వేసుకుంటాం.
KCR అంటేనే మోసగాడు అని అంటుండగా.
ఇక అందరూ మోసకాళ్ళే, తప్పు చేయనోడు ఎవడు లేడు.
మరి KCR అంటే నువ్వు అందరూ అంటున్నావు ఎందుకు?
అంటే లచ్చిందేవి అనుకుంటే పోతూనే ఉంటారు. చేసిండు మరి అదేందయ్యా?
అంత కోపం ఎందుకు వస్తుంది నీకు?
మరి ఇంకేంది?
అప్పు చేయలేదా KCR?
ఆయన చారణ చేస్తే ఈయన బారణ చేసిండు, ఇంకేముంది మరి?
ఈయన వచ్చింది 2 సంవత్సరాలు, ఆయన 10 సంవత్సరాలు.
మరి మరి 10 సంవత్సరాలు చేసినోడు చారణ చేసిండు, 2 సంవత్సరాలకి ఈయన బారణ చేసిండు.
మరి ఎవరు మంచి వాళ్ళు అంటావు?
ఇక ఎవరు మంచోళ్ళు అనేది మీకే తెలవాలి, అది పెద్ద మనుషులకు.
నాకేం తెలుస్తుంది చెప్పు, నువ్వు లెక్కలు చెప్పిందని నువ్వు చెప్పాలి కానీ.
ఇక నేనేం చెప్ప చాలు నాయన.